లెవెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనిషి అప్పుడప్పుడు మన అమ్మా నాన్నలు చెట్లలో పోతారు, చెట్లల్లో పోతారు అంటారు తెలుసా? ఆ చెట్లకి ఎందుకు పోతారు? ఆక్సిజన్ లెవెల్ పెరగాలని వాళ్ళు అక్కడ వండుకొని తిని ఆ ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ బాడీలో ఇంప్రూవ్ ఎక్కువ చేసుకోవాలని పోతుంటారు. అవన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసి పెట్టారులే. కానీ మరి ఇప్పుడైనా టైం తీసుకుని ఆదివారము సరే వారంలో ఒక రోజు తీసుకొని ఒక చెట్లున్న ప్రదేశానికి పోయి అక్కడ కొంచెం వండుకోను ఏదో పార్టీ లాంటివి చేసుకుంటే ఆక్సిజన్ లెవెల్ అదే పెరుగుతుంటాయి. ఈ డబ్బులు ఇచ్చి ఆ సిటీలో పోతే అలా ఏసీ, మళ్ళీ అది మోకానే పెట్టాడు ఆక్సిజన్, ఇవేముంది బయటకు పోతే మురికి కాలువ, ఇది ఒక స్మెల్, ఇది కార్బన్ డైఆక్సైడ్, లోపల పోతే ఆడ ఆక్సిజన్. అదే లోపల హాస్పిటల్ లోపల ఆక్సిజన్, బయటకు వస్తే కార్బన్ డైఆక్సైడ్, ఈ రెండు అనమాట ఆనే ఉంటుంది. ఇప్పుడు పల్లెటూరుకి వచ్చినామనుకో ఈ చెట్లకి చేన్ల కాడికి ఇట్లనే మా చేనులాగా వచ్చి మనం వచ్చినామనుకో ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేది చెట్లు తీసుకుంటాయి, ఆక్సిజన్ లెవెల్ మనకు వదిలేస్తాయి. అందుకే మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకునే ఉంటారు మీరు, మాకు తెలుసులే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఈ మన పొలాలల్లో చేను కాడ మాకు తిరిగేది కాబట్టి. కుండల కారం ఉంటుంది తెలుసా? కుండల కారం, కుండల కారం మీకు తెలిసే ఉంటుంది. కుండ అంటే మీకు కుండలు తెలియదు కాబట్టి మా అమ్మ గారు వాళ్ళు అప్పుడు కుండల కారం అంటారు. ఇప్పుడు డబ్బాల కారం లేకపోతే ప్యాకెట్ల కారం అంటారు. కుండల కారం అంటారు. వెనకట కుండలే కారం ఉంచేది. ఇప్పుడు ప్యాకెట్లో లేకపోతే డబ్బాలలో ఏదో ఏదో అంత మోడలింగ్ వచ్చింది. అప్పట్లో కుండలో కారం ఉంటే ఆ కారానికి దాన్ని ఒక తయారులాగా చేసుకునేది అంటాం. గడ్డలు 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 కట్టేది. ఆ గడ్డ తీసేసి రోట్లు వేసి ఒక రెండు ఎల్లిపాయ వేసి, రెండు మూడు ఎల్లిపాయలు వేసి దంచేది అనమాట. ఆ దంచి ఆ కారం మన చేను కాడికి తెచ్చేది. ఎంత అన్నం తింటామంటే అది కారమా, ఎల్లిపాయ కారమా, కుండల కారమా, ఇవన్నీ పట్టించుకోం మనం. ఎందుకంటే నీకు చేను కాడ తినగలుగుతున్నావు అంటే ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఓ వంద వేల లక్షల చెట్లు రకాల మొక్కలు ఉంటాయి కాబట్టి ఆ ఆక్సిజన్ మనం పీలుస్తున్నాం కాబట్టి ఆకలి అనేది ఎక్కువ ఉంటుంది. అది ఎక్కువ ఉండటం వల్ల మనకి కుండల కారమా, అది మార్చిన కారమా, సద్ది పువ్వా ఇవన్నీ ఆలోచించం, తినాలనిపిస్తుంది, తింటాం. మీరు చూడండి ఎప్పుడన్నా చేనులు నాటేసిన కాడైనా మరి ఇక దుగాలు చెక్కే వాళ్ళు పనిచేసే చేనుల్లో పనిచేసే చూడు, వాళ్ళ కాడ ఏముండవు, కూరలు గీరలు ఏమి ఉండవు, కారాలు అసలు ఏదున్నా వెళ్ళిపోద్ది కడుపులోకి. ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్క మొక్క ఉంటుంది, లక్షల కోట్ల మొక్కలు ఉంటాయి కాబట్టి అవన్నీ మనకి గిరిజనులు. ఇప్పుడు సిటీలో ఏముంటాయి తెలుసా? ఆడు బండ్ల మీద అమ్ముతాడు వాడు, మంచి మంచి దోశలు, మంచి మంచి ఇడ్లీలు అన్నీ వేసి మసాలా వేసి వేసి ఉల్లిపాయ వేసి అక్కడ ఇరగతీసి పెడుతుంటాడు. స్మెల్ బాగానే వస్తుంది. అది తినాలంటే వాడు పేషెంట్గా ఏం తింటాడు? తినలేవాడు.
రుచికి ఏదో వాసన కొత్త. ఇంకా కొద్దిగా అఫీషియల్ వాటర్లు ఉంటాయి, వాటల్లో పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటాయి. వాడు 3-4 రోజులు స్టాక్ పెట్టి పెడతాడు చట్నీ. అది చూడటానికి బాగానే ఉంటుంది, పుల్ల పుల్లంగా. అదే ఒక రోగమే. మళ్ళీ తెచ్చుకునేది. ఆడే హాస్పిటల్ ఉంటుంది, ఆడే వాటలు ఉంటుంది, ఆడే మురికాలం ఉంటుంది. మళ్ళీ అక్కడ సంబంధించి అక్కడే చూసుకుంటూ ఉంటుంది. అన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. మళ్ళీ వేరే ఉండవు. జ్యూస్ కొట్టు ఆడే ఉంటుంది పేషెంట్కి, టిఫిన్ కొట్టు ఆడే ఉంటుంది, మురికాల పక్కమటే. మళ్ళా మనకి కొబ్బరి బొండాలు మురికాల పక్కమటే ఉంటాయి. ఫ్రూట్స్ అదే మనకి కాయలు, పండ్ల కాయలు కూడా మురికాల పక్కమటే ఉంటాయి. అదే కార్బన్ డైఆక్సైడ్ లోపలికి వెళ్తే ఆక్సిజన్, బయటకు వస్తే మళ్ళీ వాడు చెప్పేది పండ్లు పొలాలు. ఈ మురికాల ఈగలు ఒక్కొక్క పండ్ల మీద వాళ్తూనే ఉంటాయి. అవి టిఫిన్ బండ్ల మీద వాళ్తూనే ఉంటాయి. అవి అక్కడే కొనుక్కోవాలి. ఇవన్నీ పల్లెటూర్లు ఏమి ఉండవు ఇక్కడ. అది పల్లెటూరు అనే కాదు, అది మనం చేనుకి పోయినా పొలాల కాడికి పోయినా ఏమి ఉండవు. ఈగలు దోమలు గీమలు ఏమి ఉండవు. ఎప్పుడైనా మీరు ఖాళీగా ఉన్న టైంలో వారంలో ఒక్కసారైనా, నా మాటేనండి, నేను చెప్తున్నా అనుభవంతో, వారంలో ఒక్కసారైనా మీరు ఒక రోజల్లా ఆక్సిజన్ బేరవండి. ఒక చేనులో ఒక మీకు తెలిసిన ఒక ప్రదేశానికి పోయి, ఒక అడవి ప్రాంతానికి పోయి పిలవండి. మనిషి మీరు చెక్ చేసుకోండి. అక్కడ తీసుకుపోయింది మంచి మంచి కూరలు బిర్యానీలు ఇవన్నీ వదిలిపెట్టండి. కారమే తీసుకుపోండి, ఉదయం కారమే తీసుకుపోండి, ఒక ఎల్లిపాయ వేసుకుని ఏదైనా తీసుకుపోండి. మీరు ఎంత అన్నం తింటారో ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ నాకు మెసేజ్ పెట్టండి. మీకు అర్థమైంది. మళ్ళీ నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి, అవునా కాదా మీకు అర్థమైంది. మా చిన్నప్పుడే నేను ఎక్కువేం చదువుకోలే. ఈ పొలంలో ఎక్కువ తిరిగేది నేను చిన్నప్పుడు. ఈ అంతకుముందు ఇది ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు ఇదంతా రేగడి చేసినాం. అంతకుముందు బాగా కాలువ, ఈ పక్కన రోడ్డు ఉంది. ఈ రోడ్డు పడక ముందు బాగా కాలువ ఉండే. ఇది నాటేసేవాళ్ళం. ఇదంతా నాటేస్తుంటే దుగాలు ఇస్తాం ఇక్కడ. దుగాలు అంటే మధ్యన అడ్డం వేస్తారు నీళ్ళు రాకుండా. దాని పక్క ఏమైందంటే నీళ్ళు పోతుంటే గుంట తీస్తాం, గుంట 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 తీస్తుంటాం. అది చెలిమె అంటారు. చెలిమె అంటే అల్లకి ఈ మురుకు కాలంలో ఉన్న నీళ్ళన్నీ అల్లకి తేట ఊరుతాయి అన్నమాట. ఆ ఊరి నీళ్ళు మేము తాగుతాం. ఇంటికా నుంచి ప్రత్యేకంగా నీళ్ళేం లేవు. అది మినరల్ వాటర్ కాదు, ఏ వాటర్ కాదు. ఆ వాటర్ తాగితే ఎంత ఎనర్జీగా ఉండేది తెలుసా? దుగం చెక్కి ఇసిరేస్తే అవతల పడేది. ఇక్కడ చెక్కి ఆ పారతో ఇసిరేస్తే మట్టి ఒక 10-15 అడుగుల దూరంలో పడేది. ఈడ చెక్కడానికే చేతకాట్లే ఇప్పుడు. ఆ పారే లేపలే ఎవరు ఇప్పుడు.
వాస్తవానికి అయితే పారే లేపలేము, లేపిననుకో కింద కాలుకి ఏలుకో వేసుకుంటారు, కొట్టుకుంటారు. అంటే ఈ ప్రకృతిలో అంత మంచి విషయాలు ఉన్నాయి కానీ మనం పట్టించుకోవట్లేదు. మీరు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఒక్క విషయం, ఎప్పుడైనా వారంలో ఒక టైం తీసుకోండి. తీసుకొని ప్రతి వారం, నెలలో సరే వారం శాతం మీకు బిజీలో ఉంటే ఒక నెలలో ఒక రోజు తీసుకొని అడవి ప్రాంతానికి మీరు పోండి, ఎంజాయ్ చేయండి. అసలు మీరు నేను అన్నా కదా, ఇవేం అవసరం లేదు. ఒక కారపొడి డబ్బా ఒకటి తీసుకొని అన్నం రైస్ తీసుకొని పోండి. మీకు ఆకలి అయిద్దా కాదా మళ్ళా నాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఇగో ఇది మా చేను. ఈ మా నాన్న ఈ